డొక్క ఆడదు అన్నట్ల అసలు వాళ్ళ బుర్కాల్ని చూస్తే ట్యాపులు వేసుకున్నారు. ఒక్క పూట తిని బ్రతికే వాళ్ళు వాళ్ళు వాళ్ళ భూమిని ఆడపిల్లల హక్కది. ఈరోజు కొన్ని నెలల నుంచి కొన్ని ఏండ్ల నుంచి తిప్పుతున్నారు వాళ్ళకి భిక్షగాళ్ళక్క. ఇది దారుణం. ఇది అసలు వాళ్ళు వాళ్ళు ఒక్క అబ్బా
మా భూమి మాకు ఇయ్యాల.
मट्टी उड़ाती एमएलए घर को, एमएलए को हाड़ों को जाता
మా మంది తగలల్లా ఎవరు ఎమ్మెల్యే తీసుకునింది మా భూమి తీసుకొని వాళ్ళు పోతే.
हम ना पूछ को नहीं करे, हम ना बोल को नहीं करे, हमारे सेना नहीं सरकार। एमएलए कैसा लेता बा, किसका को तो लिया एमएलए हमारा हक हम ना दे बा, तू क्या की लिया है ले, हमारे बड़े ने गलती करी लिया, तू तू दे बा को तो फिर ये तो तुम्हें आना नहीं का। फिर फिर को बसों को अब आए मेरे भाई कने सलीम कने आए हमें, ये हक तू पूरा करना भाई, तू हमारा, हमें गरीब आदमी एक खत खाए तो एक खत खाने नहीं। मेरा मर्द फ्रूट की बंडी डालता, एक खत रहा तो एक खत नहीं रहता, कच्चा धंधा लुच्चा रहे सर का हो। अब हमारी हालत ऐसी हो गई है, हमारी हालत को देखो तो भी तुम्हें करना बरोबर, हमारा हमारा हक हम ना दिलाना भाई हमारा।
మా ఎమ్మెల్యే గారు సోదరుడు కానీ మా ఎమ్మెల్యే గారు దొడ్డికి వాడుతున్నారు ఈ నీళ్ళని. అంటే ఏదైతే ఆదోని ప్రజలు దాహం తీర్చుకోవడానికి ఎనిమిది రోజులకు ఒకసారి నీళ్ళు వస్తే ఆ నీళ్లతో దొడ్డిలో వాడినట్లుంది వీళ్ళ వ్యవహారం. ఎట్లా అంటే బసాపురం స్టోరేజ్ ట్యాంక్ అని కొన్ని కోట్లతో నిర్మించిన ఒక నీటి పథకం కోసము, నీళ్ల కోసము ఆదోని ప్రజలు దాహం తీర్చేదానికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ బసాపురంలో కట్టినారు. మా యువరాజు ఎవరైతే మా ఎమ్మెల్యే కొడుకు గారు ఉన్నారో వాళ్ళ పేరు మీద one one two survey number one one two C one registration అయిన భూమిని, ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్ల భూమిని ఈరోజు వాళ్ళు పంట పొలం కింద ఫిల్టర్ అయ్యి తాగునీరు వస్తుంటే మూడించులు ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని బొక్కో కట్టి హోల్ కొట్టి ఆ తాగునీ తాగునీటితో వీళ్ళు పొలం పండించుకుంటున్నారు. ఈడ జనాలు చూస్తే తాగేదానికి నీళ్ళు లేవయా అని లబోదిబో కొడుతుంటే ఆ పొలంని వీళ్ళు నీళ్లతో పంట పొలం చేస్తే అది చాలా దారుణం. కానీ ఇంకొక విడ్డూరంగా ఏముందంటే చుట్టుపక్కల మీరు ఎక్కడైనా చూడండి, కొన్ని వందల ఎకరాల భూమి ఉంది, ఒక్క ఎకరా భూమి కూడా పంట లేదు. అంటే ఏ రైతుకి దొరకని స్కీము మా ఆదోని ఎమ్మెల్యే గారి కొడుకుకే, మా ఎమ్మెల్యే గారికే స్కీమ్ దొరికింది.
ఇది మిరప పంట భూమి వేసిందన్న, బసాపురం రోడ్లోనే ఉంది. చుట్టుపక్కల ఏ ఒక ఎకర కూడా విత్తనం లేదు. అంటే వానదేవుడు వీళ్ళకి కనికరించి వాన ఇచ్చినాడా, వీళ్ళ కొరికే ఇచ్చినారా, లేదంటే వీళ్ళ పొలంలో ఎలాంటి బోర్ లేదు, వీళ్ళ పొలంలో ఎలాంటి బావి లేదు. మరి ప్యూర్ ఫిల్టర్ చేసి వచ్చిన నీరుని ఇంటిలో కుళాయి ఎట్లా పెట్టుకుంటారో అట్లా కుళాయి బిగించుకొని ఆ చేను పండిస్తున్నారు. పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ కింద వీళ్ళ పైన కేసు వేస్తానని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఈ భూమి one one two C one అనే భూమి శంషుద్దీన్ అనే వ్యక్తికి వాళ్ళ తండ్రి మూడు ఎకరాలు దాన విక్రయం ఇచ్చినారు. కానీ మా ఎమ్మెల్యే గారు ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ డాక్యుమెంట్ చూస్తే ఓన్లీ శంషుద్దీన్తో ఒకటే సిగ్నేచర్ ఉంది. వాళ్ళ ఆడపిల్లలు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు ఆడపిల్లలు. ఆడపిల్లలు ఎవరంటే మీ మీడియా సోదరుడు నైన్ టీవీ బషీర్ జనక తల్లి. ఆ తల్లిని చూస్తే అసలు ఆయమ్మ ఒక పూట తిని బ్రతికేనట్లుంది. ఆయమ్మ మూడేళ్ల నుంచి మన ఎమ్మెల్యే గారి ఇంటికి తిరుగుతూ ఉంది. అయ్యా మా ఆడపిల్ల భాగం ఇవ్వండి మాకు, రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు మా హక్కు. శంషుద్దీన్ గారు ఒకటే అమ్మినారు కానీ మేమందరూ ఎవరు సంతకాలు చేయలేదు. వాళ్ళ పిల్లలు వారసులందరూ వచ్చినారు. ఏదైతే రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు ఉందో ఆ డబ్బులు మీరు ఇవ్వలేదు, కేవలం శంషుద్దీన్ గారు శంషుద్దీన్ గారు ఒకటే సంతకం పెట్టినారు. ఇది దారుణమని. రెక్క ఆడితే గాని డొక్క ఆడదు, అలాంటి పరిస్థితుల్లో జీవనం చేస్తున్నారు వాళ్ళు. ఒక్క పూట తిని బ్రతికే వాళ్ళ ఆస్తి మన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు తన కొడుకు మీద కూతురు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సాక్షాత్తు. మరి మా ఎమ్మెల్యే గారు ప్రతిసారి తొడగొడుతున్నారు, నేను అవినీతి పరుడైతే, నేను కబ్జా చేసింటే మీరు వచ్చి నా ముందు చెప్పండి, నేను న్యాయం చేస్తానని. అయ్యా మన ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు, వీళ్ళు గోడు మూడు సంవత్సరాల నుంచి మీ ఇంటి దగ్గర తిరుగుతున్నారు, మరి మీరు పట్టించుకోవడం లేదు. వీళ్ళకి ఏదో భిక్షగాళ్ళక మీకు మీరు తిట్టి పంపిస్తున్నారు. మీరు వీళ్ళకి న్యాయం చేయలేకపోతే మీకు ఎనిమిది రోజులు సమయం ఇస్తున్నాను. ఏదైతే ఈ భారతదేశంలో అతి ఉన్నతమైన న్యాయస్థానం ఏదైతే ఉందంటే కోర్టు, కానీ అల్లా తిరుపతి, అల్లా వెంకటేశ్వర స్వామి, యేసు ప్రభు దృష్టిలో ఒక న్యాయస్థానం ఉంది, దేవాలయం ఉంది, మసీద్ ఉందంటే, చర్చ్ ఉందంటే ఈ భారతదేశంలో ఉన్నాయి. పెద్ద మసీద్ దగ్గర రాబోయే శుక్రవారము వీళ్ళకి తీసుకొని ఆ మసీద్ ముందర, గుడి ముందర, చర్చ్ ముందర వీళ్ళు వినాదాలు వినిపిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.